గౌరవనీయులైన మీడియా మిత్రులందరికీ నమస్కారాలు నా పేరు సందీప్ కుమార్ ఏపీఎంసీ స్టేట్ సెక్రటరీని రోజున రాష్ట్రంలో ఉన్నటువంటి కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్స్ వాళ్ళ హక్కుల ఈ రోడ్ ఎక్కడం జరిగింది ఇది గత ఏప్రిల్ పదయో తేదీ నుంచి అంచలంచెలుగా ఈ పోరాటాలు చేస్తూ వారి యొక్క న్యాయమైన డిమాండ్లను ఈరోజు ప్రభుత్వానికి తెలియ తెలియజేసే పనిచేస్తూ ఉన్నాము కమిటీ హెల్త్ ఆఫీసర్స్ యొక్క న్యాయమైన డిమాండ్ ఏంది రాయాలంటే ఆరు సంవత్సరాలు పూర్తి చేసినటువంటి కమిటీ హెల్త్ ఆఫీసర్స్ వెంటనే రెగ్యులేట్ చేయాలి ఆ ప్రాసెస్ వెంటనే స్టార్ట్ చేయాలా తర్వాత రెండు వేల ఇరవై మూడులో ఎన్హెచ్ఎం గైడ్లైన్స్ ప్రకారం ట్వంటీ త్రీ పర్సెంట్ హైకు ఏదైతే మిగతా నూట ఎనిమిది మంది కేటర్లకు ఇచ్చి ఉన్నారో అదేవిధంగా వేతన సవరణ అది పది పదివేల ముప్పై రెండు మంది కంపెనీ హెల్త్ ఆఫీసర్స్ కూడా చేయాలి అదేవిధంగా రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో ఆ రోజున సమ్మె చేసినప్పుడు ప్రభుత్వం ఒప్పుకొని మీకు ఇంక్రిమెంట్ పాలసీ ఇస్తామని చెప్పి ఫైల్ స్టార్ట్ చేయడం జరిగింది వెంటనే ఒక ఫైల్ను ఇప్పుడే స్టార్ట్ చేసి ఒక పాలసీని పదివేల ముప్పై రెండు మందికి అమలు చేయాలి అదేవిధంగా ఈపీఎఫ్ రెండు వేల ఇరవై నాలుగు వరకు అమలు అయ్యేది ఈ ఈరోజున కట్ కట్టడం జరిగింది అది పునరుద్ధించాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాము ఒక నిర్దిష్టమైన జాబ్ చార్ట్ లేకుండా ఈ రోజున మేము బఫర్ లాగా వేరే క్యాడెట్స్కి ఉపయోగపడతా ఉన్నాము ఇది కరెక్ట్ పద్ధతి కాదు వెంటనే మాకు ఒక నిర్దిష్టమైన జాబ్ చార్ట్ ఇచ్చి కేవలం మేము హెల్త్ వెల్నెస్ లో మాత్రమే పనిచేసేలాగా ఉత్తర్వులు విడుదల చేయాలి అదే పనిగా రాష్ట్రంలో మారుమూల పల్లెల్లో అడి ప్రాంతాల్లో పనిచేసినటువంటి కంప్లీ హెల్త్ ఈ రోజు తొమ్మిది నుంచి పది మంది చనిపోవడం జరిగింది వెంటనే వాళ్ళకి రాష్ట్ర ప్రభుత్వము కాంట్రాక్ట్ ఉద్దేశులకు ఏ రకమైనటువంటి ఎక్సేషన్ పాలసీ ఇస్తుందో ఆ యొక్క పాలసీని వెంటనే అమలు చేయాలని మేము కోరుకుంటా ఉన్నాము ట్రాన్స్ఫర్స్ పాలసీ ఇతర సమస్యలు కూడా వెంటనే తీర్చాలని మేము ఈరోజు నా న్యాయబద్ధంగా రాజ్యాంగం కల్పించినటువంటి హక్కుల ద్వారా మేము ఈ యొక్క సమ్మె చేస్తా ప్రభుత్వాన్ని తెలియపరుస్తున్నాం కానీ ప్రభుత్వం ఏమంటుందంటే మీకు నలవేలుస్తా ఉన్నామని ఒక దొంగ ఏమంటారు అధికారులు ఒక దొంగ సమాచారాన్ని బయట పబ్లిక్ చేస్తూ ఉన్నారు సో అయ్యా మాకైతే రెండు వేల ఇరవై మూడు రెండు వేల ఇరవై రెండు జూన్ నుంచి ఈ రోజు వరకు కూడా ఎప్పుడు అరవై వేలు తీసుకున్న పరిస్థితి లేదు కేవలం మా ఇరవై వేలు మా బేసిక్ చే మాత్రమే అది కూడా ఎప్పుడు పడితే అప్పుడు ఇస్తా ఉన్నారు మాకు రావాల్సిన ఇంట్రెస్ట్ మీరు కోత ఇస్తా ఉన్నారు ఎవరో మా టీం సంబంధించినటువంటి ఏఎన్ఎం గారు కానీ ఆశా గారు కానీ ఒక పారామీటర్స్ కంప్లీట్ చేయని పక్షంలో మా జీతాలు కట్ చేయడం అనేది అన్యాయం సో ఇన్ని ఇంత అన్యాయం జరుగుతున్న జరుగుతున్నాం మేము ఈ జరుగుతున్న విషయాలు తెలియపరుస్తున్నా కూడా మీరు ఎక్కడ కూడా తగ్గకుండా మేము ఏదో తప్పు చేస్తూ ఉన్నట్టు పోర్ట్రేట్ చేయడం తగదు మేము చర్చలకు సిద్ధంగా ఉన్నాము ఈ ఈ రోజు కూడా వచ్చి మీతో మాట్లాడడానికి సిద్ధంగా ఉన్నాము మా న్యాయమైన డిమాండ్ మీతో మాట్లాడానికి రెడీగా ఉన్నాము కానీ మీరేం చెప్తా ఉన్నారు మా ఆడకూతురు మా హెల్త్ మినిస్టర్ దగ్గరికి వచ్చి మాట్లాడితే సారేమంటున్నాడు మేము జాబులు తీస్తాము అని బెదిరిస్తా బెదిరి బెదిరిచే పరిస్థితి ఉంది ఈ రోజున సో నేను సత్యకుమార్ సార్ గారు ఏదైతే మాట్లాడినారో ఆ మాటలు వెళ్ళి తీసుకోమని మేము రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాము ఖండిస్తూ ఉన్నాము అసోసియేషన్ తరఫున సో మేము చర్చలకు సిద్ధంగా ఉన్నాము లేదు మేము చర్చలకు సిద్ధంగా లేము మీకు మెమోస్ ఇస్తాము షోకాస్ ఇస్తాము అంటే ఇక్కడ భయపడేవాడు ఎవరు లేడు పదివేల ముప్పై రెండు మంది వాళ్ళ న్యాయమైన డిమాండ్ల కోసం ముందుకే పోతారు ఈ కూడా తీవ్ర తీవ్రతరం చేస్తామని ఏపీఎంసీ తరఫున వినవించుకుంటాను థ్యాంక్ యూ అందరికీ నమస్కారం అండి మేము కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్స్ అండి రూరల్ లెవెల్లో మేము ఆయుష్మాన్ ఆరోగ్య సెంటర్స్ నందు మా సేవల్ని ఇస్తున్నామండి మేము గత ఆరు సంవత్సరాల నుంచి విధులు నిర్వర్తిస్తున్నా మాకు ఎటువంటి వేతన పెంపు అనేది లేదండి ఎన్హెచ్ఎంలో లో నూట డెబ్బై ప్లస్ కేటర్స్ అందరికీ వేతన సవరణ పెంచి కేవలం మా సిహెచ్ఓస్ క్యాటర్కే అన్యాయం చేశారండి మేము కోరుకునేది ఏంటంటే ఆ వేతన సవరణ మాకు కూడా జరగాలని మేము కోరుకుంటున్నాము మాకు ముఖ్యంగా పదివేల ముప్పై రెండు మంది సిహెచ్ఓస్ ఉన్నారు మా మా ఆడబిడ్డలకి మా అక్కచెల్లెలకి సిహెచ్ఓస్ మహిళా సిహెచ్ఓస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మెయిన్గా ఎనిమిది నెలల నుంచి ఇన్సెంటివ్స్ మాకు ఇవ్వట్లేదండి అలాగే పెండింగ్ హెచ్డబ్ల్యుసి అధ్యబాకాయలు కూడా మేము రిలీజ్ చేయాలని మేము కోరుకుంటున్నాం సార్ మరి ముఖ్యంగా మన ఆరోగ్య శాఖ మంత్రి గారు చేసిన వ్యాఖ్యలు మా సిహెచ్ఓస్ అందరినీ చాలా మనోవేదనకు గురి చేసినాయి సార్ మేము చాలా దిగ్భ్రాంతికి లోన్ అయ్యాము మీరు దయచేసి అలా మాట్లాడొద్దు సార్ ఈరోజు ఇప్పుడున్న పరిస్థితులలో ఎక్కడా కూడా బీఎస్సీ నర్సింగ్ గ్రాడ్యుయేట్స్ పదివేలు పన్నెండు వేలుకి చేయట్లేదు సార్ అలాగే బీఎస్సీ నర్సింగ్ గ్రాడ్యుయేట్స్కి పదివేలు పన్నెండు వేలు ఇచ్చే హాస్పిటల్స్ కూడా లేవు సార్ ఒకసారి అన్ఏబిహెచ్ హాస్పిటల్స్ని తీసుకుంటే వాళ్ళకి మినిమం పే స్కేల్ బేసిక్ స్కేల్ ట్వంటీ ఫైవ్ నుంచి థర్టీ థౌజండ్ ఉంది సార్ మరి ముఖ్యంగా మేము కోరుకునేది ఏంటంటే ఓని రద్దు చేశారు సార్ మాకు ఎటువంటి ఆర్థిక మరల వైద్య ఆధారం ఏమీ లేదు సార్ మీరు దయచేసి మా ఎందు దయించి మాకు ఈపీఎఫ్ఓని ఏమై పునరుద్ధరించాలని మేము ఇందు ముఖంగా మిమ్మల్ని అర్థిస్తున్నాం సార్ థ్యాంక్ యూ సార్ మేము ఇందు ఇందు సమయం మూలంగా ఈరోజు మన మచిలీపట్నంలో కోనేర్ సెంటర్ నుంచి మనం ఇక్కడ కల ధర్నా చౌక్ వరకు మా రెండు వందల మంది సిహెచ్ వస్తూ మన డిస్టిక్లో ఉన్న రెండు వందల మంది సిహెచ్ వస్తూ మేము శాంతియుతంగా మా బాధలను విన్నవించుకుంటా వేరే క్యాడర్స్ని మేము కించపరచలే కించపరచకుండా వారి మీద ఎటువంటి మేము ఇది చేయకుండా మా బాధల్ని మాత్రమే మేము విన్నవించుకుంటా శాంతియుతంగా ర్యాలీ చేసాం సార్ మా వల్ల మన జన సమూహ జన సమూహ సమూహానికి కానీ మన బయట ట్రాఫిక్ రూల్స్ కానీ ఏమీ అవ్వలేదు సార్ చేశాం సార్ ఈ రోజు తొమ్మిదవ రోజు సమ్మె జరుగుతుంది మాకు గవర్నమెంట్ నుంచి కూడా ఎటువంటి పిలుపు రాలేదు సార్ అలాగే ఇది అయిపోయిన తర్వాత మేము మన గౌరవనీయ కలెక్టర్ గారికి కూడా మేము వినతి పత్రం అందిచేస్తాం సార్ థ్యాంక్ యూ అండి ల లంకపల్లిలో చేస్తున్నాను పిహెచ్ గనసాలపాలెం నుంచి ఈ రోజు మేము తొమ్మిదో రోజు సమ్మెకు వచ్చామండి ఈ రోజు ఈ గత ఎనిమిది రోజులుగా చేస్తున్న సమ్మె నుంచి కూడా మాకు గవర్నమెంట్ నుంచి ఎటువంటి కూడా పిలుపు అనేది రాలేదండి ఈ రోజు మేము కోరుకునేది ఏంటంటే గవర్నమెంట్ నుంచి సీఎం ని కానీ హెల్త్ మినిస్టర్ ని కానీ లొకేష్ సార్ని కానీ కోరుకునేది ఏంటంటే ఒకే ఒకటి మేము మమ్మల్ని ఆరు సంవత్సరాలకి చేసిన వాళ్ళని రెగ్యులర్ చేస్తా అని చెప్పారు మా ని కట్ చేయట్లేదు గత సంవత్సరం నుంచి అది కూడా కట్ అవ్వాలని మేము కోరుకుంటున్నాము అదే విధంగా మాకు గాని గత ఎనిమిది నెలల నుంచి ఇన్సెంటివ్స్ లేవండి అది కూడా కావాలని కోరుకుంటున్నాము బకాయిలు అయితే గత ఎనిమిది నెలల నుంచి మాకు లేవు అవి కూడా రావాలని కోరుకుంటున్నాము ప్రతి రోజు కూడా మా నిరసన మేము మా ద్వారా తెలియపరచుకుంటానే ఉన్నాము గవర్నమెంట్ నుంచి మాకు ఎటువంటి పిలుపు రావట్లేదు మా నాయకులు కూడా వెయిట్ చేస్తూ ఉన్నారు ఆ పిలుపు కోసం సార్ మీరు దయ ఉంచి సార్ మా మమ్మల్ని హెల్త్ మినిస్టర్ సార్ ఒక మాట అన్నారు పన్నెండు వేలకి పన్నెండు వేలు జీతాలు ఇస్తున్నారు అనే మాట మాకు చాలా బాధేస్తుంది సార్ ఈ విషయంలో మాత్రం మేము ఎంతగానో చదువుకుని కష్టపడి ఈ రోజు ఈ రోజు ఉద్యోగంలోకి వచ్చామండి ఇలాంటి మాటలు మాత్రం దయచేసి అన్నది సార్ ఒకటే ఒకటి Is <laughs> అదేమంటే ఉద్యోగాలు తీసేస్తామని మాటలు మాట్లాడుతున్నారు మేము ఎవరు కూడా ఊరికి రాలేదు సార్ మేమందరం కూడా కష్టపడి చదువుకుని ఎగ్జామ్స్ రాసి దాని ద్వారా మేము జూట్ డ్యూట్ జాయిన్ అవ్వడం అనేది జరిగింది సార్ ఇట్లాంటి మాటలు మాత్రం మాకు చాలా తీవ్ర మనో మనోవేదన గురి చేస్తున్నాయి సార్ మేము అందరం కూడా ఎంతగానో బాధపడ్డాం మా పేర్లతో వేరే వాళ్ళు యూట్యూబ్లో మా మాటలు మాట్లాడుతున్నారు తప్ప మాకు మా వాళ్ళకి సూపర్వైజర్స్కి గొడవ పెట్టాలని తప్ప ఇక్కడ ఏమీ లేదు తప్ప మా అందరికీ మేము చాలా యూనిటీగా ఉంటాము మేమందరం కూడా అందరంతో కలిసిపోయి మరీ ఉంటాము వర్క్ చేయడానికి మేము ఇంకా యంగ్గా ఉంటాం కాబట్టి ఇంకా ముందుకు వెళ్ళి మాట్లాడి వాళ్ళతో ప్రతి ఒక్క విలేజ్ లో కూడా మాట్లాడ ఈ విషయం ఈ విషయం ఇందు మూలంగా మేము కను చెప్పేది ఏంటంటే గవర్నమెంట్ నుంచి మాకు మాత్రం న్యాయం జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం రెండు వందల మంది కూడా ఈ రోజు సిహెచ్ఓస్ అందరం కూడా కల కోనేరు సెంటర్ నుంచి రెండు వందల పైగా కలెక్టర్ ఆఫీస్ వరకు కూడా మేము ర్యాలీ చేయడం జరిగింది సార్ ఈ రోజు కలెక్టర్ సార్ కూడా వినతి పత్రం ఇవ్వడానికి రెడీగా ఉన్నాము సార్ ఇచ్చిన తర్వాత గవర్నమెంట్ కోసం మేము పిలుపు కోసం ఎదురు చూస్తూ ఉంటాం సార్ ఎన్ని రోజులైనా ఈ దీక్ష మాత్రం ఆగేది లేదు సార్ సమ్మె మాత్రం ఆగేది లేదు సార్ థ్యాంక్ యూ یہاں پوراٹ ہم آگے دائیں تو لے سر ، تینکی سو آپ کو اسم کو ملسکتا ہے؟ ملسکتا ہے؟ ملسکتا ہے؟ ملسکتا ہے؟ ملسکتا ہے؟ ملسکتا سر اگتا ہے؟ मैं किन सेंटेंस उन्हें करा हूँ? परन्तु आपने तो पूरा था तो mm -hmm. मेलेज्पी हाँ का देखा था, मेलेज्पी को एनएमपी डिफरेंस हो, आठ सप्ताह डिफरेंस हो, मेचे आपसे, वहीं यार मेचे आपसे। मार वर्क करने दे, मार्क रिलेटेड का काफ़ी ना, एनएम वर्क्स और राशिस वर्क्स में ऐसा, आ वर्क में डिपेंड आई ही, इ సో దాని వల్ల కటింగ్స్ అనేవి ఎక్కువగా ఉన్నాయి